pawan kalyan అభిమానులు ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్న ఓజీ చిత్రం మరో కొన్ని రోజుల్లో ప్రేక్షకుల ముందుకొచ్చి కనుల విందు చేయనుంది. కేవలం పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగా అభిమానులు మాత్రమే కాదు, ఇతర హీరోల అభిమానులు కూడా ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మరోపక్క థియేటర్స్లో సరైన సినిమాలు లేక వెలవెలపోతున్నారు. అడపాదడపా కొన్ని సినిమాలు సూపర్ హిట్ అవడం వల్ల కాస్త ఉపశమనం కలిగింది. కానీ ఒకప్పుడున్న పరిస్థితి మాత్రం ఇప్పుడు లేదు. ఖచ్చితంగా ఒక భారీ హిట్ పడాల్సిందే, లేదంటే సింగిల్ స్క్రీన్స్ డేంజర్ జోన్లో పడినట్టే. ఆ భారీ హిట్ ఓజీ రూపంలో వస్తుందని ట్రేడ్ వర్గాలు చాలా బలంగా నమ్ముతున్నాయి. ఇప్పటికే ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్స్ మొదలయ్యాయి. అక్కడి ట్రేడ్ పండితులు అందిస్తున్న లెక్కల ప్రకారం ఈ సినిమాకి 18 రోజుల ముందే 50,000కి పైగా టికెట్స్ అమ్ముడుపోయాయి. కేవలం ఒక్క నార్త్ అమెరికా నుంచి 42,000 టికెట్స్, $12 లక్షల గ్రాస్ వసూళ్లు వచ్చాయి. ఇండియన్ కరెన్సీ లెక్కల ప్రకారం ఇప్పటి వరకు అడ్వాన్స్ బుకింగ్స్ గ్రాస్ 12 కోట్ల రూపాయలు దాటి ఉంటుందని అంచనా. ఇది సాధారణమైన రికార్డ్ కాదు. రీసెంట్గా విడుదలైన కొన్ని పాన్ ఇండియన్ సినిమాలు ఓజీకి దరిదాపుల్లో కూడా లేదు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇదంతా పక్కన పెడితే ఫ్యాన్స్ మూవీ టీమ్ ప్రమోషన్స్ పై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ నుండి రాక రాక వస్తున్న ఒక అద్భుతమైన ఈవెంట్ మూవీకి కనీస స్థాయిలో కూడా ప్రమోషన్స్ చేయడం లేదని మేము మూవీ టీంని చాలా గొప్పగా ఊహించుకున్నాం, కానీ అంచనాలకు తగ్గట్టుగా అసలు ముందుకు వెళ్ళడం లేదంటూ మండిపడుతున్నారు. అయితే మేకర్స్ ప్రస్తుతం ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ని ముగించే ప్రక్రియలో ఫుల్ బిజీగా ఉన్నారు. పనులు మొత్తం పూర్తయ్యాక ప్రశాంతంగా ప్రమోషన్స్ ని ప్రారంభించొచ్చు అనే ఉద్దేశంలో ఉన్నారు. మరో 2 రోజుల్లో పనులు పూర్తవుతాయని, పవన్ కళ్యాణ్ డబ్బింగ్ కూడా పూర్తవుతుందని, అప్పటి నుండి ప్రమోషన్స్ జెట్ స్పీడ్ లో ఉంటాయని అంటున్నారు. ఇకపోతే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ని 2 ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు. ఒకటి విజయవాడలో 19వ తేదీ నిర్వహిస్తారు. మరొకటి 21వ తేదీ హైదరాబాద్లో నిర్వహిస్తారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసే ప్రీ రిలీజ్ ఈవెంట్కి మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా పాల్గొంటారని టాక్.